హాయ్ ఫ్రెండ్స్, దసరా వచ్చేసింది. పండగ సెలవులు ఇస్తారు కదా, సెలవులకి మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. మా అమ్మగారు మా కోసం ఏదో ఒక పిండి వంట చేయాలనుకున్నారు. మా పెద్ద పాప అయితే అరిసెలు కావాలని అడిగింది. అరిసెల కోసమని అమ్మ నానబెట్టిన బియ్యాన్ని పిండిగా చేసి తీసుకొచ్చారు. ఆ బెల్లం కూడా ఆ పిండితో పాటు తీసుకొచ్చి దాన్ని ముక్క ముక్కలుగా చేసి అందులో కొద్దిగా వాటర్ వేసి పొయ్యి మీద పెట్టి బాగా మగ్గించారు. అది పాకం వచ్చిందా లేదా నీటిలో వేసి చూసి వచ్చాక అప్పుడు ఆ పిండిని అందులో వేసి పాకంలా తయారు చేసుకున్నారు. చూసారుగా, పిల్లలు అయితే చాలా ఉత్సాహంగా ఆడుతున్నారు. ఇప్పుడిప్పుడు అమ్మమ్మ అరిసెలు వేస్తే తిందామని. అమ్మ అయితే ఒక కప్పు తీసుకొని ఆ పాకాన్ని రౌండ్గా చుట్టి దానిపైన వేసి ఫస్ట్ అయితే ఒక అరిసెని ఆయిల్లో వేగించి దాన్ని దిష్టి తీసి పొయ్యి మీద పెట్టేసింది. ఆ తర్వాత అమ్మ అరిసెలన్నీ అలాగే చేసేసింది. ఎవరు హెల్ప్ తీసుకోలేదు. అమ్మకి అలా ఇష్టం ఉండదు. అమ్మ ఒక్కదే చేయడం తనకి ఇష్టం. చాలా బాగా ఏ పనైనా చేసేస్తుంది. అరిసెలు అయితే నీట్గా చేసేసి పెట్టేసింది. తర్వాత ఉండలు కూడా చేయమని మేమైతే ఆర్డర్ చేసాం అమ్మకి. అమ్మ అయితే చిరాకు పడకుండా అరిసెలు చేసేసిన తర్వాత ఉండలు కూడా నీట్గా చేసేసింది. అవి అయితే చాలా మెత్తగా స్పైసీగా వచ్చాయి. చిన్నపిల్లలు కూడా తినొచ్చు. అన్నయ్యల పిల్లలు, మా పిల్లలు అయితే వండుతుండగా మధ్యలో రెండు అరిసెలు ఉండలు తీసుకొని తిన్నారు. చాలా బాగా అనిపించింది వాళ్ళకి. ఇంకా సెలవులు అయిపోయి మా ఊరు వెళ్ళిపోతున్నాం. Bye friends.